మెగాస్టార్ చిరంజీవి గారు వరుస సినిమాల్లో నటిస్తున్నారు తాజాగా. మరోవైపు సినిమాలే కాదు, రాజకీయాలను రాణించారు ఆయన. మరోవైపు ప్రజాసేవలను ఎప్పుడు ముందుంటారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఇకపోతే మెగాస్టార్ చిరంజీవి గారు ఇటీవలే ఒక ప్రకటన చేశారు. ఈ ప్రకటనతో మెగా ఫ్యాన్స్లోనే కాకుండా సినీ ఇండస్ట్రీలోని కార్మికులందరిలోనూ ఆనందం రెట్టింపైంది ఆ రోజు. చిత్రపురి కాలనీలో మెగాస్టార్ చిరంజీవి గారు హాస్పిటల్ కట్టబోతున్నారని ఇదివరకే ఎన్నో వార్తలు వచ్చాయి. అయితే ఇటీవలే దానికి కార్యరూపం దాల్చినట్లు కనిపించిన విషయం తెలిసిందే. ఆయన ఈ విషయం గురించి ఇప్పటికే కొన్ని రకాల మాటలు మాట్లాడారు. చిత్రపురి కాలనీలో హాస్పిటల్ కట్టాలనే ఆలోచన వచ్చిందని ఆయన పేర్కొన్నారు. వచ్చిన క్షణం నుంచి దాన్ని ముందుకు ఎలా తీసుకెళ్లాలా అని ఆలోచిస్తున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. పది పడకల ఆసుపత్రిని కట్టాలని అనుకున్నానని, పెద్ద హాస్పిటల్కు వెళ్ళే అవసరం లేకుండా బీపీఎల్ కుటుంబాలు, రోజువారీ శ్రామికులకు అవసరమయ్యేలా చిత్రపురి కాలనీలో కట్టాలని అనుకుంటున్నారు. పెద్ద పెద్ద డాక్టర్లంతా కూడా నా మిత్రులే, వారి సాయంతో నేను ఇది చేయగలను, చేస్తే వచ్చే తృప్తి అంతా ఇంత కాదన్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. అప్పుడు ఈ వ్యాఖ్యలు వైరల్ అయినాయి. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం దాదాపు ఐదు కోట్లతో మెగా హాస్పిటల్ నిర్మించనున్నారట మెగాస్టార్ చిరంజీవి గారు. ఈ హాస్పిటల్లో అన్ని ఉచిత వైద్యాలు అందించాలని మెగాస్టార్ చిరంజీవి గారు ఆలోచిస్తున్నారట. దీంతో మెగాస్టార్ చిరంజీవి గారికి ప్రజలు దండం పెట్టేస్తున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.